Hi friends, welcome back to my channel. This is me Vasantha. వచ్చేసింది మళ్ళీ ఒకసారి చూడండి. ఇదైతే బీరకాయ పొట్టు. బీరకాయ పొట్టు చూపించాను కదా నిన్నటి వీడియోలో. అవి మాత్రం మంచిగా నీట్గా 2-3 సార్లు కడిగేసుకొని ఇలాగా జల్లెట్లో వేసేసుకోవాలి. నీళ్ళన్నీ ఒడిచిపోయినాక మంచిగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేయకపోయినా లైట్గా నూనెలో వేయించుకుంటే చాలు. మంచిగా వేగాలన్నమాట, పచ్చి వాసన పోయేదాకా. ఇంకా నేనైతే డీప్ ఫ్రై చేశాను. ఇంకా ఇవి ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, మిరపకాయలకు సరిపోయేటట్టు చింతపండు వేసాను నేను. ఇంకా తొక్క కూడా కొద్దిగానే ఉందనేసి చూసారా. ఇవి ఇలాగా వేయించుకోవాలన్నమాట మంచిగా. చింతపండు ఎండుమిరపకాయలలోనే వేసి వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని దాన్ని కలిపి మనం ఆ వేగిన దాన్ని మొత్తం ఇలాగ నలగొడితే కొంచెం చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. మనం మిక్సీలో వెల్లుల్లిపాయలు వేసి ఉప్పు వేసి చూడండి వేగిన దాన్ని మనం అందులో వేసేసుకోవాలి. ఎండుమిర్చీలు, చింతపండు కూడా వేయించాం కదా, అన్నీ కలిపి కొద్దిగా నువ్వుల పొడి, కొంచెం అదేమంటారు ఎండుమిరపకాయలు అవన్నీ వేసాం కదా, సాల్ట్ వేసాము, ధనియాలు వేయించి అన్నీ కలిపి పొడి చేసేసాం అనమాట. చూడండి చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసామన్నమాట. ధనియాలు లేవు, ధనియాల పొడి నువ్వుల పొడి వేసి చూడండి కొద్దిగా మిక్సీ పట్టేస్తే మరీ పేస్ట్ అవ్వకపోయినా ఇలాగ పట్టుకుంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది మజా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బీరకాయ పొట్టు కూడా పడేయకూడదు, ఇలా చేసుకుంటే చాలా హెల్దీ ఫుడ్ అనమాట. బీరకాయ ఎంత హెల్దీగా దాని పొట్టు కూడా అంత హెల్దీయే, అస్సలు పడేయద్దు ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటుంది, చాలా బాగుంటుంది, తింటే ఉంటుంది ఇంకా మజా. చూడండి ఇంక ఇదైతే నల్లేరుకాయలు అనమాట. ఇది నల్లేరుకాయల పచ్చడి కూడా వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నల్లేరుకాయల పచ్చడి, నల్లేరుకాయలు కూడా చాలా మంచిది, హెల్తీ ఫుడ్ అనమాట. అది లేడీస్కి అయితే చాలా మంచిగా పనిచేస్తుంది పీరియడ్స్ టైంలో అట్లా. చూడండి అది నల్లేరుకాయల పచ్చడి. ఇదేమో ఇది ఇప్పుడు చేసింది బీరకాయ తొక్క పచ్చడి అనమాట. బీరకాయ తొక్క పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండు హెల్దీ ఫుడ్డే. చూడండి, నల్లేరుకాయల వీడియో కూడా పెడతాను, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ వేడివేడి అన్నంలో అలా కలిపేసుకొని తింటుంటే ఇంకెంత మజా ఉంటుంది అనుకుంటున్నారు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Please support my channel. ఒక లైక్ ఇచ్చేసేయండి. చూసారా, రెండు పచ్చళ్ళు అయితే అమోఘం. ఇంకా మనకి చికెన్ మటన్ అవసరం లేకుండా ఉంటుందన్నమాట ఈ పచ్చడి అయితే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి. నల్లేరుగాయల వీడియో కూడా పెడతాను, చూసి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.